ఫస్ట్ రోజు ఈరోజు ఇంకా అందుకే.
ఒక దినం విడిచి ఒక దినము 5, 6.
కాదు సార్లే 5. ఇంట్లో నేను బియ్యం కొలుచుకోవడానికి పెట్టుకున్నానండి. ఈరోజు అయితే రేణిగాయలు తెచ్చి వేసుకుంటాం కదా, అప్పుడు అడగానే ఏమైనా డ్యామేజ్ ఉంటే కనుక ఇట్లా పైన కనిపిస్తాయి అనమాట. అప్పుడు మనం రేట్ తగ్గించుకోవచ్చు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మార్కెట్లో స్టార్టింగ్లోనే రేణిగాయలు అయితే వచ్చేసినాయండి. ఎక్కువ వచ్చింది స్టాకు. మొన్నటి దాకా ఈ పెద్ద రేణిగాయల రేట్ అయితే 450, 550 దాకా ఉండింది. కానీ ఈరోజు ఏకంగా 600 ఉంది ప్యాకెట్. ఈ రోజు ఐటమ్ మార్చి పచ్చిశనగకట్ట అమ్ముదామా అంటే రేట్ ఎక్కడ కూడా మనకు కుదరట్లేదండి. 500కు అడుగుతుంటే ఇవ్వట్లేదు. ఇంతకుముందు 500 ఉండింది రేటు, కానీ ఈరోజు ఎక్కువ అయిందంట. 650 చెప్తున్నారు కుప్ప. అందని ద్రాక్ష పుల్లన అన్నట్టు రేట్ కుదరకపోయేసరికి దీని మీద ఉన్న ఇంట్రెస్ట్ కూడా పోయింది మనకి. రైల్వే స్టేషన్ లో, బస్ స్టాండ్ లో అయితే బాగుపోతుంది శనగకట్టి. తోపుడు బండి మీద వేసి అమ్మే సరుకు అయితే కాదు, ఆటో లేదా గంపల్లో అయితే సరిపోతుంది. ఈ రోజు ఎలాగైనా సరే సరుకు అయితే ఖచ్చితంగా మార్చాలంటే ద్రాక్ష మనం ఎప్పుడూ అమ్మలేదు, కానీ ఇది కూడా బేరం ఆడాము, తక్కువ రేటుకి అయితే ఇవ్వలేదు, 700 చెప్తున్నారు. పోనీలే సపోటా చూద్దాం, ఇంతకు ముందు ఒకసారి అమ్మాం కదా 3 రోజులు, పర్లేదులే ఒక బాక్స్ తీసుకుందాం అనుకుంటే రేట్ అయితే ఏమాత్రం తగ్గించట్లేదు, 55 రూపాయలు చెప్తున్నారు. పోనీ బేరమాడి 50 రూపాయలు కేజీకి కొన్నా కూడా కస్టమర్కి అయితే 70 రూపాయలు 80 రూపాయలకు పెట్టుకోవాలి. కస్టమర్స్కి అంత రేట్ ఎక్కువ అనిపిస్తుంది అవుట్ ఆఫ్ ఏరియాలో. ఇక్కడ 50 రూపాయలకు కొని అక్కడ 60 రూపాయలకు అమ్మితే మనకు పెట్టుబడి మాత్రమే వస్తుంది, లాభం రాదు. అసలు ఈ రోజు మార్కెట్లో ఏ సరుకు కొనాలో అర్థం కావట్లేదు. రేట్ అయితే ఏది కూడా కుదరట్లేదు. సరుకు అయితే పెద్ద మొత్తంలో అన్ని రకరకాలు అయితే వచ్చాయి, కానీ మనకైతే ఏది వర్కౌట్ అవ్వట్లేదు. ఇంకా చూస్తూనే ఉన్నాం ఈరోజు. ముఖ్యంగా మార్కెట్లో ఏదైనా సరుకు పెద్ద మొత్తంలో వచ్చిందంటే దానికి కాంపిటీషన్ బీభత్సంగా ఉంటుంది. అయితే ఈరోజు ఒకే ఐటెం పెద్ద మొత్తంలో అయితే రాలేదండి, అన్ని రకాలు పెద్ద మొత్తంలో వచ్చేసినాయి. ఫుల్ రద్దీగా అయితే ఉంది మార్కెట్ ఈరోజు. తిరిగి తిరిగి కాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి అంటే ఒకే చోట సరుకు దొరకదు కదా. పెద్దగా క్వాలిటీ లేదు ఈ దానిమ్మ అయితే. రేణిగాయలు అయితే వచ్చాయి కానీ కొంచెం డ్యామేజ్ ఎక్కువగా ఉన్నాయి. చాలా మంది అయితే బాక్సులు తీసుకురాకుండా వస్తారు కదా, అట్లాంటి వాళ్ళకైతే కింద డ్యామేజ్ ఉన్నా తెలీదు. మనం బాక్సులు తీసుకుపోయినప్పుడు మన బాక్సుల్లోకి వేసుకుంటాం కదా, అప్పుడు అడగానే ఏమైనా డ్యామేజ్ ఉంటే కనుక ఇట్లా పైన కనిపిస్తాయి అనమాట. అప్పుడు మనం రేట్ తగ్గించుకోవచ్చు. అది ప్లస్ పాయింట్ మనం మన బాక్సులు తీసుకెళ్లడం వల్ల. ఈ దానిమ్మ కేజీ 80 రూపాయల రేట్ తక్కువే, ఎందుకంటే అవి రతన్ కాయలు, గింజ రెడ్ కలర్ లో ఉండదన్నమాట, కొంచెం క్వాలిటీ తక్కువ ఉంటుంది. ఈ రతన్ కాయలు అయితే ఇంతకు ముందు మనం అమ్మాము, కాకపోతే రేట్ తక్కువ ఉంది అప్పుడు, ఇప్పుడు ఎక్కువ పెరిగింది. గ్యాప్ ఇచ్చి స్పాంజ్ జామకాయలు అయితే వచ్చేసినాయి, కానీ రేట్ అసలు మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, అంత ఎక్కువ ఉంది, 750 బాక్స్. ఈ రోజు మార్కెట్ లో తిరిగినంతగా నేను మార్కెట్కి వస్తున్నప్పటి నుంచి ఏ రోజు కూడా తిరగలేదు ఇంతసేపు. ఈ రోజే ఫస్ట్ టైం ఇంతసేపు తిరిగాను మార్కెట్ లో. అన్ని చూసి చివరికి చిన్న రేణిగాయల దగ్గరికి అయితే వచ్చేసాం. ఎప్పుడు అమ్మలేదు ఇవి, కాకపోతే ఈ రోజు కొనబోతున్నాం. సేర్ అయితే 20 రూపాయలు ఇస్తుంది ఎవ్వ. సేర్ అంటే కేజీ రాదంటే హాఫ్ సేర్ కన్నా కొంచెం తక్కువగానే ఉంటుంది. రేట్ తగ్గించావా అని అడిగాము, కానీ తగ్గించలేదు, ఎందుకంటే ఇంతకు ముందు నుంచి కూడా ఇదే రేటే నడుస్తుంది. మామూలుగా దళారి దగ్గర అయితే బేరమాడి ఒక రేటుకు కొంటాం వేరే రకం పండ్లు అయితే, కానీ ఎవ్వ దగ్గర ఎక్కువసేపు బార్గెన్ చేయలేదు, ఎందుకంటే వీళ్ళే డైరెక్ట్ గా చెట్టు దగ్గరకు వెళ్ళి తీసుకొస్తారండి ఈ పండ్లు. మధ్యవర్తిగా దళారి అయితే ఉండరు వీళ్ళ దగ్గర, డైరెక్ట్ వీళ్ళే అమ్ముకుంటారు.
వచ్చారు లేపుతా 5.
5 సార్లేవా ఫస్ట్ రోజు ఈరోజు ఇంకా అందుకే.
లే చాలులే, ఇంకా రేపు కావాలంటే వేసుకుంటా. రేపు
ఒక దినం విడిచి ఒక దినము 5, 6.
కాదు సార్లే 5.
అయితే మేము అడిగింది 5 సేర్లే, కానీ ఆ అవ్వ వినకుండా 10 సేర్లు వేసేసింది. ఇంకా పోనీలో 5 సేర్లు అంటే బండి మీద కొంచెమే కనిపిస్తాయి కదా, 10 సేర్లు వేసుకుందాం అనేసి 10 సేర్లు వేసుకున్నాము. మామూలుగా స్కూల్ పిల్లలు కాలేజ్ పిల్లలు తిరిగే చోట అయితే బాగుంటుంది వ్యాపారం. చూడాలి మరి బండి మీద వ్యాపారం ఎలా అవుతుందో. ఈ అవ్వ దగ్గర కొన్నాక మళ్ళీ ఇంకొకరు వచ్చి గంప పెట్టుకొని కూర్చున్నారనమాట. వాళ్ళని అడిగాము రేట్ ఎంత ఉంది అని, సేమ్ చెప్పినారు వాళ్ళు కూడా. పచ్చి శనగలు వచ్చినట్టు పచ్చి కందిబుడ్లు కూడా వచ్చేసినాయండి. ఇవి వచ్చేసి కేజీ 50 రూపాయలు ఉంది ఇక్కడ. ఆనపకాయలు లెక్క ఇవి కూడా ఉడుకు పెట్టుకొని తింటే చాలా బాగుంటాయి కందిబుడ్లు. చిన్న రేనగాయలు అయితే పప్పాయి బండి దగ్గర పెట్టేసినామండి, ఎందుకంటే దాన్ని పట్టుకొని మార్కెట్ మొత్తం తిరగడం ఎందుకు అని. పప్పాయి పండు రేట్ అయితే అమాంతం పెరిగిపోయింది, కేజీ 26 రూపాయలు ఉంది ఈరోజు. రేనగాయలు కొన్నాక కూడా మనకైతే సాటిస్ఫాక్షన్ కాలేదు సరుకు, ఇంకా ఏదో కొనాలనే తపన. అరటి పండ్లు అయితే రెగ్యులర్ గా తీసుకుంటాం అనుకోండి, కాకపోతే మనకు లాభం ఎక్కువ కావాలనే ఆశ అయితే ఉంది కదా, తక్కువ లాభం చూస్తున్నాము అని, అందుకే ఇంకా తిరుగుతున్నాం మార్కెట్ లో. మామూలుగా అయితే మనం మిక్స్డ్ ఫ్రూట్స్ అమ్మం, ఇంతకు ముందు 2-3 సార్లు అయితే అమ్మాం, కానీ మళ్ళీ గ్యాప్ ఇచ్చాం, మళ్ళీ సింగిల్ ఐటమే వేసాము. ఈ రోజు మాత్రం నా పంతంతో చూస్తున్నాం అనమాట. అయితే ఆయన అరటి పండ్లు ఒకటే చాలే పప్పాయి తీసుకుందాం అన్నారు. కాకపోతే నేను ఒక 3-4 రకాలు పెట్టాలనేసి తిరుగుతున్నాము. ఇక్కడ చూస్తున్నది అయితే సుగంధి యాలకి కాదు, ఇది వచ్చేసి కేజీ 26 రూపాయలు ఉంది. మనమైతే ఎప్పుడు అమ్మలేదు, కానీ ఈ రోజు అమ్మాలి అనే రేట్ అడిగాము. కేజీ 23 రూపాయలు అయితే చెప్తున్నారు, కాకపోతే వర్త్ కాదండి. ఈ రోజు సరుకు తక్కువగా వచ్చింది సుగంధి, అందుకే రేట్ ఎక్కువ ఉంది. ఆటోల మీద అయితే కేజీ 30-40 రూపాయలు అమ్ముతున్నారు. కాబట్టి ఈ రేటుకి మనం కొని కస్టమర్కి అమ్మలేము. ఫైనల్ గా ఇంటికైతే వచ్చేసామండి. నేనైతే బండి దగ్గరకు వచ్చేసరికి మా ఆయన రేణగాయలు అయితే ఇట్లా బాక్సుల మీద పోసి పెట్టినారు. కస్టమర్కి అయితే వీటిని తూకాల ప్రకారం అమ్మట్లేదు, పావు ప్రకారం అమ్ముతున్నాము. ఈ పావు అయితే ఇంట్లో నేను బియ్యం కొలుచుకోవడానికి పెట్టుకున్నానండి. ఈ రోజు అయితే రేణగాయలు తెచ్చాం కదా అని చెప్పి బండి దగ్గరకు తీసుకొచ్చాము. పావు నిండా 20 రూపాయలు పెట్టినాం రేటు. బండి మీద సరుకు మారిస్తే వ్యాపారం బాగా అవుతుందనే ఆశతో రేణగాయలు తీసుకొచ్చాం, కానీ 11:30 అయినా కూడా ఈ రోజు అయితే బోనిగా అవ్వలేదు. అంటే అరటి పండ్లు అయినాయి, రేణగాయలు మాత్రం బోనిగా అవ్వలేదు. ఇలా అయ్యేసరికి ఎక్కువ రేటు పెట్టామా ఏంటి, పావు 20 రూపాయలు అనిపించింది. కాకపోతే పావు 20 రూపాయలన్నా లేకుంటే మనకైతే లాభం ఏం రాదండి దాంట్లోన. 12 గంటల కల్లా అయితే ఒకరు బోనికి చేసినారనమాట. 30 రూపాయలు చేసినారు, 1.5 పావు వేసినాను వాళ్ళకి. అరటి పండ్లు కూడా పగలంతా ఏం వ్యాపారం అవ్వలేదు, కానీ సాయంత్రం 6 గంటలప్పుడైతే పర్లేదండి, బాగానే అయ్యింది. అంటే స్లోగా అయినా సరుకు పోతూ ఉంటే మనకి ఇంట్రెస్ట్ ఉంటుంది. అసలు ఏమాత్రం సరుకు కదలకపోతే గనక అసలు పిచ్చెక్కిపోతుంది అనమాట కూర్చునే వాళ్ళకి అక్కడ. ఈ రోజైతే నాకు చాలా విసుగ్గా అనిపించింది. పగలంతా అరటి పండ్లు స్లో అయిపోయినాయి, రేణగాయలు కూడా స్లోనే అయినాయి. అరటి పండ్లు అయితే సగం ఖాళీ అయినాయి, కానీ రేణగాయలు అయితే సగం కూడా ఖాళీ అవ్వలేదు. దానికి పెట్టిన డబ్బులు వస్తాయా లేదా అని ఎదారైతే అయిపోయింది. ఇంకా నయం మాకు ఒక ప్లస్ పాయింట్ అంటే మేమన్నా ఇద్దరం ఉంటాం బండి దగ్గర, ఒక్కొక్కరైతే ఒకరే చేస్తుంటారు కదా వ్యాపారం. వాళ్ళకైతే పొద్దున్న నుంచి రాత్రి దాకా కూర్చోడానికి పెద్ద పేషెన్సీనే ఉండాలి, ఎందుకంటే ఎప్పుడు ఒకే విధంగా అయితే ఉండదు వ్యాపారం. అంటే సరుకు పోతూ ఉంటే ఇట్లాంటివన్నీ ఏం అనిపించవు, లాభం వస్తుంది, కొంచెం సంతోషంగా ఉంటుంది. వ్యాపారం ఎప్పుడైతే డల్ ఉంటుందో అప్పుడు పేషెన్సీ తగ్గిపోతుంది. రాత్రి 9:30 కల్లా పప్పాయి పండ్లు 2 మిగిలినాయి, అరటి పండ్లు అయితే ఇంతే ఉన్నాయండి. ఇంకా రేణకాయలు అయితే పోలేదు, సగం కూడా అయిపోలేదు, ఇంటికి తెచ్చేస్తున్నారు.
రేన్
రేణకాయలు మనం కొన్నది 10 సేర్లు కదా, కాకపోతే హాఫ్ కేజీ సేర్ అనమాట. అది 5 కేజీల కన్నా కొంచెం తక్కువగానే వచ్చినాయి.
ప
పప్పాయి పండ్లు 10 కేజీలు, అరటి పండ్లు 3 బాక్సులు 380 వేసినారు ఈ రోజు. 3 రకాల పండ్లకు పెట్టిన పెట్టుబడి డబ్బులు అయితే వచ్చేసినాయి, పైన 200 కూడా వచ్చింది. కాకపోతే ఇంతే వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక 500 అన్నా వస్తుంది అనుకున్నాను, రాలేదు. సరుకు మిగిలిపోయింది, మొత్తం అయిపోయి ఉంటే బాగుండేది. రేపు అమ్ముకుంటే ఇది కూడా లాభమే. ఇది ఈ రోజు వ్యాపారం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Bye bye.